Namaskaram. 3వ తరగతి తెలుగు పద్యం. చదువు చదవకున్న సౌఖ్యంబునుండదు, చదువు చదివెనేని సరసుడగును, చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమ. చదువు చదవకున్న సౌఖ్యంబునుండదు, చదువు చదివెనేని సరసుడగును, చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమ. అర్థాలు: చదువు విద్య, చదవకున్నా నేర్చుకోకపోతే, సౌఖ్యం సుఖం, సరసుడు మంచిని గ్రహించగలవాడు, మర్మము సారం, భావం రహస్యం. ఈ పద్యానికి భావం: ఓ వేమా, మనం సుఖంగా జీవించాలంటే చదువు ఉండాలి. చదువు ఉన్నవాడే అన్నింటినీ చక్కగా గ్రహించగలుగుతాడు. అందుకే చదువు సారం తెలుసుకొని చదవటమే నిజమైన చదువు. Thank you for watching. Please like, share and subscribe.